భారతదేశంలో రిజర్వేషన్లు అనేది సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు విద్య, ఉద్యోగాలు మరియు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే ఒక కార్యాచరణ. ఇది భారత రాజ్యాంగంలోని సమానత్వం మరియు సామాజిక న్యాయం అనే భావనల ఆధారంగా ఏర్పాటు చేయబడింది. రిజర్వేషన్లు ఎందుకు? సామాజిక న్యాయం. వేల సంవత్సరాలుగా అణచివేతకు గురైన కులాలు, తెగలు మరియు ఇతర వెనుకబడిన వర్గాలకు అవకాశాలు కల్పించడం ద్వారా సామాజిక అసమానతలను తగ్గించడం. సామాజిక సమైక్యత, అన్ని వర్గాల ప్రజల మధ్య సామరస్యం పెంపొందించడం. సామాజిక ఆర్థిక అభివృద్ధి, వెనుకబడిన వర్గాల అభివృద్ధి ద్వారా దేశం మొత్తం అభివృద్ధి చెందడానికి దోహదపడటం. రిజర్వేషన్లు ఎలా పనిచేస్తాయి? కోటా వ్యవస్థ, విద్య, ఉద్యోగాలు మరియు రాజకీయ ప్రాతినిధ్యంలో కొంత శాతం స్థానాలు నిర్దిష్ట వర్గాలకు కేటాయించబడతాయి. జాబితాలు. కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ, షెడ్యూల్డ్ తెగలు సెయింట్ మరియు ఇతర వెనుకబడిన తరగతులు ఓబీసీ అనే జాబితాలను నిర్వహిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రాల వారీగా తమ స్వంత ఓబీసీ జాబితాలను కలిగి ఉంటాయి. రిజర్వేషన్లపై విమర్శలు. అర్హతలు. రిజర్వేషన్ల వల్ల అర్హత కలిగిన వారు అవకాశాలను కోల్పోతున్నారనే అభిప్రాయం ఉంది. సామాజిక విభజన. రిజర్వేషన్లు సమాజంలో విభజనను పెంచుతున్నాయని వాదించేవారు ఉన్నారు. కుల వ్యవస్థను బలోపేతం చేస్తుంది. రిజర్వేషన్లు కుల వ్యవస్థను అంతం చేయడానికి బదులుగా దానిని బలోపేతం చేస్తున్నాయని కొందరు భావిస్తారు. ముగింపు. రిజర్వేషన్లనేది ఒక సంక్లిష్టమైన సమస్య. దీనిపై అనేక దృక్పథాలు ఉన్నాయి. భారతదేశంలో సామాజిక న్యాయం సాధించడంలో రిజర్వేషన్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నప్పటికీ ఇంకా పరిష్కరించాల్సిన అనేక సమస్యలు ఉన్నాయి. మీ రిజర్వేషన్లు వివిధ వర్గాలకు కేటాయించిన కోటాలు రాష్ట్రం వారీగా మరియు కేంద్ర ప్రభుత్వం వారీగా మారుతూ ఉంటాయి. ఐషన్లు కేటాయించబడతాయి. కోటా శాతం. కోటా శాతం రాష్ట్రం వారీగా మరియు కేంద్ర ప్రభుత్వం వారీగా మారుతూ ఉంటుంది. అయితే సాధారణంగా ఈ కింది శాతాలు కేటాయించబడతాయి. షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ పదిహేను శాతం, షెడ్యూల్డ్ తెగలు సెయింట్ ఏడు పాయింట్ ఐదు శాతం, ఇతర వెనుకబడిన తరగతులు ఓబీసీ ఇరవై ఏడు శాతం, ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్లీ వీకర్ సెక్షన్స్ పది శాతం. ముఖ్యమైన విషయాలు. రాష్ట్ర ప్రభుత్వాలు. రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్రంలోని ప్రత్యేక అవసరాలను బట్టి రిజర్వేషన్ల శాతాన్ని నిర్ణయించుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మరియు విద్యా సంస్థలలో రిజర్వేషన్లను అమలు చేస్తుంది. సుప్రీంకోర్టు తీర్పులు. రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పులు కూడా కోటా శాతాన్ని ప్రభావితం చేస్తాయి. ఎందుకు రిజర్వేషన్లు? రిజర్వేషన్ల లక్ష్యం సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అవకాశాలు కల్పి.